రామభద్ర స్వామి సాక్షిగా చెక్ డ్యాంపై బీఆర్ఎస్ అబద్ధ ప్రచారాలు చేస్తోందని నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు అన్నారు. తనుగుల పరిధిలోని శంభునిపల్లి గుంపుల చెక్ డ్యాంపై విచారణ కొనసాగుతోందని, మరో 4-5 రోజుల్లో ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ పూర్తిస్థాయి నివేదిక రాగానే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడితెల ప్రణవ్ అన్నారు. గురువారం జమ్మికుంట పట్టణంలోని వినాయక గార్డెన్స్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గతంలో చెప్పినట్లు ప్రజాధనాన్ని ఎవరు దుర్వినియోగం చేసినా ఊరుకోమని హెచ్చరించారు. ఈ రాష్ట్రంలో ఇసుక మాఫియాకు ప్రధాన కారణం బీఆర్ఎస్ పార్టీ నాయకులని, వాస్తవాలు తెలుసుకోకుండా హరీష్ రావు మాట్లాడడం ఆశ్చర్యంగా ఉందని, ఒకవేళ చెక్ డ్యాం పేలిస్తే దాని ఆనవాడు చుట్టుపక్కల పరిసరాల్లో ఉంటాయి కదా, చిన్న పటాకు పేలిస్తేనే చెల్లాచెదరవుతాయని, అలాంటిది ఇంత పెద్ద చెక్ డ్యాం పేల్చారని ఆరోపణ చేస్తున్న బీఆర్ఎస్ నాయకులు వాటి ఆనవాళ్లు చూపించడం లేదని అన్నారు. కరీంనగర్ వేదికగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణరావు విసిరిన సవాలుకు కౌశిక్ రెడ్డి స్పందించడం హాస్యాస్పదమని, కాంక్రీట్కి గుండెరాయికి తేడా తెలవని కౌశిక్ రెడ్డి మాట్లాడడం సిగ్గుచేటని, చెక్ డ్యాం పేల్చారంటున్న బీఆర్ఎస్ నాయకులు కాంక్రీట్లో జిల్టిన్ స్టిక్స్ పెడతారా లేదా కుంగిన ప్రదేశం నుండి దూరంగా ఉన్న బండరాల్లో పెడతారా అని ప్రశ్నించారు. గతంలో మేము పరిశీలించినప్పుడు అక్కడ ఎలాంటి ఆనవాళ్లు కనపడలేదని, యథాస్థితిలో ఇల్లు నిర్మించేటప్పుడు కానీ చెక్ డ్యాం కట్టేటప్పుడు కానీ కింద రాళ్లు వేసి కడతారు, అలాగే సమాంతరంగా రాళ్లు ఉన్నాయని, కౌశిక్ రెడ్డి మెదడు సరిగా పనిచేయదని అందుకే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని అన్నారు. నాసిరకమైన నిర్మాణం, కమిషన్ల కక్కుర్తి కోసం నిర్మాణాలు చేపట్టడం ద్వారానే ఇలాంటి నష్టం జరిగిందని, ఇసుకపై నిర్మాణం చేపట్టడం వల్ల ఇంతటి అనర్థం జరిగిందని, గతంలో 2022లో కూడా ఈ చెక్ డ్యాం కుంగిందని ఇక్కడ రైతులు చెప్తున్నారని, దీంతో పాటు విలాసాగర్, తనుగుల, మల్లారెడ్డిపల్లి, పెద్దపల్లి జిల్లాలోని 4 చెక్ డ్యాంలు ఆనాడు కూలిపోయాయని అన్నారు. 5 ఏళ్ల పాటు నీటిపారుదల శాఖ మంత్రిగా చేసిన హరీష్ రావు కౌశిక్ రెడ్డి మాయలో పడ్డారని, అందుకే హరీష్ రావు రాజకీయ నుండి రాజీనామా వరకు కౌశిక్ రెడ్డి తీసుకొచ్చారని ప్రణవ్ అన్నారు. హరీష్ రావుతో పాటు అక్కడున్న మాజీ మంత్రి గంగుల కమలాకర్ కూడా ఈ విషయంపై అవగాహన ఉందని, అందుకే అక్కడ ఏం మాట్లాడలేదని అన్నారు. గుంపుల రామభద్రస్వామి సాక్షిగా బీఆర్ఎస్ పార్టీ అబద్ధ ప్రచారాలు చేస్తుందని మండిపడ్డారు. మరోవైపు కౌశిక్ రెడ్డి బోగస్ ప్రచారాలు చేస్తాడని, అబద్ధాలు చెప్పడంలో బీఆర్ఎస్ పార్టీకి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో పీసీసీ సభ్యులు పత్తి కృష్ణారెడ్డి, జమ్మికుంట పట్టణ మండల అధ్యక్షులు రమేష్, పరశురాం, మహిళా అధ్యక్షురాలు రేణుక, స్వప్న, సీనియర్ నాయకులు గూడెపు సారంగపాణి, ఆరుకాల వీరేశలింగం, పోనగంటి మల్లయ్య, దేశిని కోటి, సదానందం, శివ, సలీం, శ్రీను, రామస్వామి, మాజీ కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మైనార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అవన్నీ నీళ్ళ లోపల పోయి డ్రిల్లులు చేసి పేల్చేసుడు, హై టెక్నాలజీలు వాడి ఏం మాట్లాడుతున్నారు? ఎవరిని తప్పుదోవ పట్టించాలని మీరు మాట్లాడుతున్నారు? లాజిక్ ఆలోచించండి. ఉట్టనే పేల్చేసిండ్రు, కూల్చేసిండ్రు, ఇగో ఇవే వాస్తవాలు. ఆ గుండు చూపెట్టిండు. అరే కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి. ఆ చెక్ డ్యామ్కి ఇంకా గుండుకి అదొక 100 మీటర్ల డిస్టెన్స్ ఉంది అది ఉన్న చోటికి. సరే, అది ఎందుకు ఉంది అనేది ఇప్పుడు చర్చిద్దాం. అది కూడా ఆ చెక్ డ్యామ్ కట్టేటప్పుడు రాళ్ళు రప్పలు ఇవన్నీ ఉంటాయి.
కట్టేటప్పుడు ఉట్టి ఇదని కాదు, ఇల్లులు కట్టాలి ఈ కాలంలో అనుకున్నా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలి, రాళ్ళు ఉంటే కూడా దాన్ని పేల్చే కార్యక్రమాలు చేస్తున్నారు ఈ కాలంలో. అప్పుడు కట్టేటప్పుడు దాన్ని ఏమన్నా డ్రిల్ చేసి పెట్టుండొచ్చు. నువ్వు దానికి దీనికి సంబంధం ఏంది? నువ్వు రాయి లోపల చూపిస్తున్న నువ్వు డ్రిల్ హోల్ని చూపెట్టి నువ్వు చెక్ డ్యామ్ పేల్చిందని ఏ రకంగా అంటున్నావు అనేది నా ప్రశ్న. మేము ఆరోపించేది కాంగ్రెస్ పార్టీ, మేము ఆరోపించేది అది ఒక నాసిరకమైన కన్స్ట్రక్షను. ప్యూర్గా ఏదైతే క్వాలిటీ లేకుండా ఆ రోజు కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టే ఫౌండేషన్ ఇసుక పైనే ఫౌండేషన్ వేసి ఆ చెక్ డ్యామ్ కట్టిండు కాబట్టే ఇది కూలిందని చెప్పి మా ఆరోపణ. ప్లస్ మేము వాస్తవంగా నమ్ముతున్నాం దాన్ని. మనం ఉట్టిగానే మీరు మానేరు వాగులో నిల్చుంటేనే ఇసుక పోతుంటుంది, మీరు తవ్వి ఫౌండేషన్ వేయాలి. కానీ మీ కమిషన్ల కోసం మీరు క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యి మీరు ఇసుక పైన ఫౌండేషన్ వేసి మీరు చెక్ డ్యామ్ కట్టింది. 2021లో స్టార్ట్ అయింది అది. 2022లో కూడా అదే జాగల అదే బ్లాక్లు కూలినాయి. అప్పుడు అక్కడ రైతులు ప్లస్ అప్పుడున్న తనుగుల ఎంపీటీసీ దానిపైన పేపర్లలో స్టేట్మెంట్లు ఇచ్చి అక్కడ ధర్నా కూడా అక్కడ ఒక గొడవ కూడా పెట్టుకున్నారు అధికారులతో. ఇది వాస్తవం. మళ్ళా 3 ఏళ్ల తర్వాత మళ్ళీ అక్కడనే జరిగింది. ఉట్టి చెక్ డ్యామ్ కాదు, విలాసాగర్ నుంచి మొదలెట్టుకుంటే తనుగుల, నీకు వీణవంకల మల్రెడ్డి పల్లిలో ఒకటి, పెద్దపల్లి దాంట్లో ఆ వాగులో చూసుకుంటే 4, నిన్న ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు 4 చెక్ డ్యామ్లు. అంటే ఈ రకంగా చూసుకుంటా పోతే మీరు కమిషన్ల కోసం పడి నాసిరక కన్స్ట్రక్షన్లు చేపించి చేస్తే మళ్ళీ ఇంకోటి ఆశ్చర్యమైన విషయం ఏంటంటే అప్పుడు కౌశిక్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఇదే చెక్ డ్యామ్ల దగ్గరవే మాట్లాడిండు
విత్ పొన్నం ప్రభాకర్ అన్న.
విత్ పొన్నం ప్రభాకర్ గారు మా మంత్రి గారితో పోయి ఇదే చెక్ డ్యామ్ల దగ్గర కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు ఇవన్నీ ఇంకా ఫౌండేషన్ లేకుండా చేస్తున్నా చెప్పి ఆ వీడియోలు ఫోటోలు ఉన్నాయి మీకు, అవి కూడా నేను రిలీజ్ చేస్తా. ఇవే దాని గురించి మనం మాట్లాడడం జరిగింది. ఇంకోటి 2014 వరకు అసలు ఈ ప్రాంతంలో చూసుకుంటే క్వారీలే లేవు. మా కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు వీణవంక శివార్లు ఇప్పుడు ఏవైతే ఇతను అంటున్నా ఇసుక దందా టెర్రరిస్టుల కంటే ఎక్కువ అని హరీష్ రావు గారు మాట్లాడితే నాకు చాలా ఆశ్చర్యమైంది. హరీష్ రావు గారు మా కౌశిక్ రెడ్డి మాయలో పడి ఇంత దిగజారిపోయి మాట్లాడింది, అవాస్తవాలు ఎట్లా మాట్లాడుతున్నారని చెప్పి నేను ఆశ్చర్యం గురైనాం మేమంతా. కొంచెమైనా 1% అయినా వారు మాట్లాడితే కౌశిక్ రెడ్డి బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు నాకు అనిపిస్తుంది.
దందా మొదలెట్టిందే వాళ్ళు. టీఆర్ఎస్ హయాంలోనే ఈ క్వారీలు, ఈ రీచ్లు, వీళ్ళందరూ రోడ్లు నాశనమైనాయి, పొలాలు నాశనమైనాయి. ఆ మానేరు వాగులో దాదాపు 8 మంది పాపం చనిపోయిన కూడా ఇసుక క్వారీలు నడిచే అక్రమంలో చనిపోయింది. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. సిరిసిల్ల ఏదైతే కాన్స్టిట్యున్సీ నేరేళ్ళ ఘటన మర్చిపోయినరా మీరు? ఇసుక క్వారీ, ఇసుక దందాల care of address BRS party. మీరు మాకు నీతులు చెప్పుకుంటా మేమేదో చేసినట్టు బయట పెట్టండి. ఎవరు ఇసుక మాఫియా, ఎవరు కింగ్ ఎవరు? మీ పార్టీ వాళ్ళే కదా. మీ కౌశిక్ రెడ్డే ఇసుక దందాలు చేసుకుంటా పైసలు వసూలు చేసింది, క్వారీల దగ్గర నుంచి వసూలు చేసింది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఏవైతే అవాస్తవాలు మీరు మాట్లాడుతున్నారో, ఏవైతే ఫాల్స్ వీడియోలు ఫోటోలు చూపిస్తున్నారో మేము కూడా రెడీ. మళ్ళా కాలిస్తే సైట్కి పోదాం మేమంతా, ఇక్కడ ఉన్న మా నాయకులు అందరం. మళ్ళీ మీరు కూడా రాండి, డిపార్ట్మెంట్లో కూడా తీసుకుపోదాం అని మళ్ళీ పరిశీలిద్దాం. సిద్ధమా మరి దానికి? నువ్వు ఒక గుండుని చూపెట్టి అసలు నవ్వుతారు. పిల్లగాడు స్కూల్ పోయే పిల్లగాడు కూడా తెలుసు, కాంక్రీటుతో కట్టిన బిల్డింగ్ని కూల్చడానికి ఒక రాయి గుండు, దాని ఒక గుండు రౌండ్గా ఉంది, అది దానికి డ్రిల్ చేసి దాన్ని చూపెట్టి ఇంకో నేను ప్రూవ్ చేసిన సంకలు గుద్దుకుంటున్నాడు. కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు. ఇక మేము గెలిచినాం,
వీడియో చూపిస్తా అన్నాడు, ఫోటో చూపించిండు.
వీడియో చూపిస్తాను, ఫోటో చూపెట్టాడు.
ఎట్లా పేల్చిండ్రో చూపిస్తా అని.
సో నేను చెప్పేది ఏంటంటే, ఒకటి దొరకంగానే మేమే గెలిచినాం. అతనికి ఎంతసేపు మొన్న కూడా వీళ్ళందరినీ వాళ్ళ పార్టీ వాళ్ళని తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే అతను హైప్ కావాలి, ఒక షో చేయాలి, ఒక రీల్స్. మళ్ళా చూడండి, మళ్ళీ రీల్సే. ఆ కాన్వేలు వీళ్ళకి ఎంతసేపు ఆ కాన్వేలు ఆ కార్లు తప్ప అసలు నిజంగా ఆ చెక్ డ్యాము పోవడం వల్ల రైతులు ఎంత నష్టపోతున్నారు, ఎంత డ్యామేజ్ ప్రభుత్వానికి, ఎంత నష్ట, ప్రజాధనం ఎంత దుర్వినియోగం అయింది, ఇది కదా మనకు కావాల్సింది. అసలు ఇది ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంది? ఎస్, మీరు మీకు సహకరిస్తాం, మరి మీరు మాట్లాడండి, మేము మీకు వెంబడి ఉన్నామని ఒక్క మాటన మాట్లాడిండ్రా మీరు? హరీష్ రావు గారు మాట్లాడిండ్రా? నువ్వు మాట్లాడినా కౌశిక్ రెడ్డి? ఎస్, మేము ఘటన జరిగిన వెంబడే బరాబర్ మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా సార్ ఇట్లా జరిగిందని చెప్పి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు గారు కూడా ఇమ్మీడియట్ వాళ్ళతో చర్చించి దాదాపు ఒక 2.53 crores damage జరిగింది. దాన్ని ఇమీడియట్గా దాన్ని మనం రిపేర్ చేయించుకోవాలి, శాంక్షన్ చేయాలంటే వాళ్ళు సానుకూలంగా స్పందించి అధికారులతో కూడా మేము మాట్లాడి అతి త్వరలో దాన్ని రిపేర్ చేసే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీనే తీసుకుంటుందని చెప్పి నేను మీకు.